మానసిక అనారోగ్యం మరియు మేధో వైకల్యం ఉన్న వ్యక్తులకు వారికి అందవలసిన న్యాయ సేవలు, పథకాలు వారికి అందేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా జడ్జి కబడ్డీ సంస్థ కార్యదర్శి లీల వెంకట శేషాద్రి అన్నారు. శనివారం జిల్లా న్యాయ సేవా భవన్లో ఏర్పాటు చేసిన ప్యానల్ లాయర్లు, లీగల్ వాలంటీర్లకు మానసిక అనారోగ్యం మరియు మేధో వైకల్యం రెండు వేల ఇరవై నాలుగవ చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఇంట్రెస్ట్ జిజ్ఞాస ఉండాలి. అది ఉంటేనే అది లోపలికి వెళ్తుంది. ఆయన ఆయన ప్రాక్టికల్ మ్యాన్, ప్రాక్టికల్గా మాట్లాడతారు. అంతకంటే ఏం చేయమ్మా.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చిన్నారులు బుద్ధిమాంద్యం కలిగి ఎదుగుదల లేని వారి సంరక్షణ కోసం ఈ చట్టాలు వచ్చాయని, వీటిని ప్రజల్లోకి పూర్తి స్థాయిలో తీసుకెళ్లి వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
రెండు కూడా ఒకటిలాగా కనబడతాయి, కానీ ఒకటి కాదు. Thin line, thin line difference ఇదే, అది వేరే ఇది వేరే. కానీ నా
ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ సభ్యులు మనోహర్, వెంకట హరినాథ్, శివరాం, ప్యానల్ లాయర్లు, లీగల్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆశ నెరవేరాలంటే ప్రయత్నం జరగాలి. ప్రయత్నం చేయాలి అంటే ఎవరు ఒకరు పూనుకోవాలి. ఎవరు పూనుకోవాలి అంటే దానికి ఎవరైతే సమర్థులో, దానికి ఎవరైతే కరెక్ట్ పర్సనో వాళ్ళని పూనుకోవాలి. అంతే కదమ్మా. ఇవన్నీ చిన్న- చిన్నగా మనం మాట్లాడుకుందాం, కరెక్ట్గా మాట్లాడుకుందాం. దీనికి ఎవరు? నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు పైన. మరి వాళ్ళు ఢిల్లీలో ఉంటారు, వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ.